అచ్చంపేట పట్టణంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రజాభవన్ ఎమ్మెల్యే క్యాంపు ఆఫీసులో నిర్వహించిన విలేకరుల సమావేశంలో అచ్చంపేట శాసనసభ్యులు డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ కలిసి నాగర్ కర్నూలు పార్లమెంట్ సభ్యులు డాక్టర్ మల్లు రవి మాట్లాడుతూ నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పన దిశగా కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం ముందుకు వెళుతున్నదని, నిరుద్యోగ యువతలకు అభివృద్ధి దిశలో నడిపే విధంగా ఉపాధి కల్పన అవకాశాలపై అవగాహన సదస్సులు ఏర్పాటు చేస్తున్నామన్నారు.
అదేవిధంగా నేషనల్ స్మార్ట్ ఇండస్ట్రీస్ కార్పొరేషన్ ద్వారా అనేక పథకాలను సద్వినియోగం చేయడంతో పాటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తున్న అనేక రాక పథకాలను ప్రజలు, నిరుద్యోగులు, యువత, యువకులు చేరే విధంగా అధికారులు, ప్రజాప్రతినిధులు పనిచేస్తున్నామన్నారు. గత ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకు నిరుద్యోగులకు స్వయం ఉపాధి కల్పన పథకాల ద్వారా వ్యాకరణ నుంచి రుణాలు అందే విధంగా కృషి చేస్తామని చెప్పారు.
నిరుద్యోగం గత 10 సంవత్సరాల్లో పెద్ద ఎత్తున పెరిగిపోవటం, బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏ రకమైన ఉద్యోగాలు దొరక్కపోవటం, దానివల్ల నిరుద్యోగులంతా చాలా ఇబ్బందుల్లో ఉన్నారని తెలుసుకొని మా జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ ఎమ్మెల్యే వంశీ గారితో మాట్లాడి, వేరే ఎమ్మెల్యేలతో కూడా మాట్లాడి ఈ నిరుద్యోగుల గురించి మనం ప్రభుత్వ ఉద్యోగాలు రేవంత్ రెడ్డి గారు ఇప్పటికే 50,000 ఇచ్చారు, ఇంకో 50,000 ఇస్తారంటున్నారు. కానీ అవి సరిపోవు. మామూలుగా 10 చదివిన వాళ్ళు, డిగ్రీ చదివిన వాళ్ళు, పోస్ట్ గ్రాడ్యుయేషను చిన్న చిన్న చదివిన వాళ్ళు అంతా నాగర్ కర్నూలులో చాలామంది ఉన్నారు. ప్రైవేట్ ఉద్యోగాలు కొన్ని సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అంటే లోన్ తీసుకొని చిన్న చిన్న వ్యాపారాలు, చిన్న చిన్న ఇండస్ట్రీస్ పెట్టుకొని దాని ద్వారా వాళ్ళు బ్రతుకుతూ ఇంకొక నలుగురికి ఉద్యోగాలు ఇచ్చే అవకాశం తీసుకొని రావాలనే ఆలోచన చేసి మేము ఒక చిన్న చైతన్యం వీటి మీద ఏ రకంగా బ్యాంకుల్లో అప్పులు అప్లై చేయాలి, ఏ రకంగా చిన్న చిన్న ఇండస్ట్రీస్కి లోన్లు వస్తాయి, ఏ రకంగా చిన్న చిన్న ఉద్యోగాలు సంపాదించవచ్చు, ట్రైనింగ్ ఏ రకంగా తీసుకోవాలనే దాని మీద ఒక ట్రైనింగ్ పెట్టారు. అది నాగర్ కర్నూలులో పార్లమెంటు మొత్తానికి పెట్టి 2000 మంది యూత్ వస్తారనుకుంటే ఎంతమంది వచ్చారా?
సార్ 6,000 చిల్లర.
6000 మంది వచ్చారు. హాలు పట్టకుండా హాలు నిండిపోయి బయటంతా. ఆ మీటింగ్కి జూపల్లి కృష్ణారావు గారు వచ్చారు, డాక్టర్ వంశీ గారు వచ్చారు, మేఘారెడ్డి గారు వచ్చారు, రాజేష్ రెడ్డి గారు వచ్చారు, కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు వచ్చారు. వారితో పాటు జాతీయ బ్యాంకుల ఆర్ఎంలు, ఏజీఎంలు, డీజీఎంలు కూడా వచ్చారు. వీరితో పాటు ఎంఎస్ఎంఈ ఆఫీసర్స్ అంటే మీడియం, స్మాల్, మైక్రో ఎంటర్ప్రెన్యూర్స్కి సంబంధించిన అధికారులు కూడా వచ్చారు. వారితో పాటు ఎన్ఎస్ఐసి అంటే National Small Industries Corporation of India అధికారులందరూ వచ్చారు. అట్లనే జాతీయ ఎస్సీ ఎస్టీ హబ్ వారు కూడా వచ్చారు. వారితో పాటు మన జిల్లా నుంచి పీడీ గారు, అడిషనల్ కలెక్టర్ గారు, ఇంకా ఉద్యోగ కల్పించడానికి అవకాశం ఉన్న వాళ్ళందరూ రావటం జరిగింది. ఆ రోజు ఉదయం నుంచి సాయంత్రం దాకా స్టాల్స్ కూడా పెట్టారు. పేర్లు నమోదు చేసుకోవటం కూడా జరిగింది. జాబ్ మేళ ఊరికి అప్పులు ఇప్పించడం అనేది కాకుండా కనీసం కొంతమందికి ప్రైవేట్ ఉద్యోగాలు ప్రైవేట్ కంపెనీల్లో ఇప్పించాలని ఒక ఆలోచన చేసి దానికి కపిలవాయి దిలీప్ ఎక్స్ఎమ్మెల్సీ ఆయన కోఆర్డినేటర్ పెట్టారు. జాబ్ మేళా ఇక్కడ ఏర్పాటు చేయటం, అది కూడా అదే రోజు వనపర్తిలో లోన్ మేళాతో పాటు జాబ్ మేళా. ఈ జాబ్ మేళాలో 1000 నుంచి 2000 మందికి మినిమం 1000, దాని మీద 2000 వరకు టార్గెట్ పెట్టుకున్నాం. ఒక 50 ప్రైవేట్ కంపెనీల్ని కొడంగల్కే పిలుస్తాం, మన కొడంగల్ వనపర్తికి పిలుస్తాం. ఆ వనపర్తిలో ఈ 50 ఇండస్ట్రీస్ టెంట్లు వేస్తాం. వాళ్ళు ఇచ్చే ఉద్యోగాలకి ఒక్కొక్క కంపెనీ దగ్గరికి జనం అప్పటికప్పుడే పోయి నేను 10th చదివాను, నేను ఇంటర్మీడియట్ చదివాను, నేను డిగ్రీ చదివాను, నేను ఐటీఐ చదివాను, నేను పాలిటెక్నిక్ చదివాను, నేను ఇంజనీరింగ్ చదివానని అక్కడ వాళ్ళ సర్టిఫికేట్లు చూపిస్తే వాళ్ళకేం అవసరం ఉంటే అవి తీసుకుంటారు. ఇది జాబ్ మేళ, ప్రభుత్వంలో ఇచ్చేది కాదు, ప్రైవేట్ కంపెనీలు ఇచ్చేది. అది 21వ తారీఖు డిసెంబర్కి. దానికి కూడా ఈ 4 అసెంబ్లీలకైనా ఇన్ఛార్జ్. అక్కడ మెగారెడ్డి, అక్కడ కృష్ణమోహన్ రెడ్డి, అలంపూర్కి సంపత్ ఇన్ఛార్జ్.
అలంపూర్ ఒకటి ఉంది కదా, అందుకని అక్కడ జిల్లా అధ్యక్షులు లేరు కాబట్టి అక్కడ కృష్ణమోహన్ గద్వాలకి, అలంపూర్కి సంపత్ ఎక్స్ఎమ్మెల్యే ఏఐసిసి సెక్రటరీ, ఈ రెండు, ఒకటి లోన్ మేళ, రెండోది జాబ్ మేళ. ఇది కాకుండా ఈ జాబు మేళాలోనే ఆ కార్యక్రమం ప్రారంభం ఇవాళ ఇక్కడే చేయబోతున్నారు. జిఎంఆర్ ఎయిర్పోర్ట్ తెలుసు కదా, జిఎం వాళ్ళ దగ్గర రక్ష అని సెక్యూరిటీ ఉద్యోగాలు ఉంటాయి. ఆ ఎయిర్పోర్ట్లో పనిచేయడానికి రక్ష అని వాళ్ళది ఒక సంస్థ ఉంది. ఆ సంస్థ నుంచి ఇప్పుడు ఇద్దరు అధికారులు ఇక్కడికి వస్తున్నారు. వాళ్ళకి ఆ సెక్యూరిటీలో తీసుకోవాలంటే, ఏయ్ నేను ఎక్కడ పోయాడు, ఇక్కడ ఉన్నాడు, ఎందుకు పోయాడు, ఆ కాగితం తీసుకున్నాము, అవన్నీ ఇప్పుడు చెప్తాను.
167.